మహాదేవ్ శంభో శంకర. ఇక్కడ ఇప్పటిదాకా అఘోరిని నేను మాట్లాడించే ప్రయత్నం చేసిన, అయినా కూడా ఆమె మాట్లాడినటువంటి పరిస్థితి, ఆ మౌన దీక్షలో ఉన్నారా లేకుంటే మన మీద కోపంగా ఉన్నారా, ఈ సమాజం పట్ల కోపంగా ఉన్నారా అనేది చూసుకునేటట్లయితే అందరికీ నేను చెప్పబోయేది ఏంటంటే, హైందవ ధర్మంలో ప్రతి ఒక్కరు భాగస్వామ్యమే. ఎందుకంటే అఘోరి మాత ఇక్కడికి వచ్చిన తర్వాత ఎవరి దగ్గర బెదిరించింది లేదు, ఎక్కడ క్షుద్ర పూజలు చేసింది లేదు, ఎవరి దగ్గర ఒక రూపాయి అడిగింది లేదు, ఎక్కడ కూడా ఇది చేసింది లేదు. ఆమె థర్డ్ జెండర్ కావచ్చు, ఆ జెండర్ నిర్ణయించడం మనం ఎవరండి? సాక్షాత్ మహాశివుడే, సాక్షాత్ మహాశివుడే భార్యను తనలో సగభాగం చేసుకున్నాడు. థర్డ్ జెండర్ అని మనం అనుకుంటా కొత్త కొత్త పేర్లు పెడతాం, కానీ వాళ్ళని దైవ స్వరూపులుగా భావిస్తాము. సో దైవ కార్యం కోసం, లోక కళ్యాణం కోసం ఎవరు ఎక్కడికన్నా పోవచ్చు, ఏదన్నా చేయొచ్చు. అట్లా అనుకుంటే భారతదేశంలో ఆ థర్డ్ జెండర్ సందర్భాన్ని అట్లా హేళన చేయలేము కదా. ఇవాళ కొంతమంది భిక్షం ఎత్తుకునే వాళ్ళు ఉన్నారు థర్డ్ జెండర్లలో, కొంతమంది డిగ్నిటీగా బతికే వాళ్ళు ఉన్నారు, కొంతమంది వేరే వేరే పనులు చేసుకునే వాళ్ళు ఉన్నారు, చాలా మంది ఉన్నారు థర్డ్ జెండర్లలో. అట్లా అని చెప్పేసి థర్డ్ జెండర్లు అందరినీ కూడా మనం చూడం కదా. కానీ ఈ రోజున ఒక హైందవ ధర్మాన్ని కాపాడేందుకు ఒక థర్డ్ జెండర్ గానో ఒక లేడీగానో ఆమె ఇక్కడికి వచ్చి మన ధర్మాన్ని కాపాడుకునే ప్రయత్నం చేస్తా ఉన్నప్పుడు ఇక్కడ ప్రతి ఒక్కళ్ళు కూడా నువ్వు థర్డ్ జెండర్వి కదా, అసలు ఎంత దుర్మార్గమైన ప్రశ్నలు అంటే నీకు నెలసరి వస్తే ఏం చేస్తావు అని అడిగేటువంటి దుర్మార్గపు సమాజంలో ఉన్నాం మనం ఈ రోజున. ఎందుకు ఇంత భయాందోళనకు గురవుతా ఉన్నారు ప్రజలు అంటే ఇటువంటి క్వశ్చన్స్ కొంతమంది సోకాల్డ్ మీడియాలో ఉన్నటువంటి కొంతమంది కావాలని మాత్రమే రెచ్చగొట్టే ప్రయత్నాలు చేస్తూ ఆమెను బదనాం చేస్తా ఉన్నారు. ఎందుకు చెప్తున్నా ఈ మాట అంటే, ఒక చర్చిలోకి ఫాదర్ వస్తే ఆయన గురించి ఎవరు మాట్లాడరు, ఒక మసీదులోకి ఒక మౌలానా వస్తే ఆయన గురించి ఎవరు మాట్లాడరు. కానీ ఒక ధర్మాన్ని కాపాడుకోవడానికి, తన యొక్క ధర్మాన్ని కాపాడుకోవడానికి శాంతియుతంగా తను ముత్యాలమ్మ గుడిలో పోయిన పిపద, ఆ తర్వాత ఆమెకు అనేకమైనటువంటివి ఆమె పైన దాడులు, ఆమె పైన మాటలు, అఘోరిని చంపేసిరని ఒకరు, కాలబెట్టిరని ఒకరు, ఆమె క్షుద్ర పూజలు చేస్తాదని ఒకరు, ఆమె ఇక్కడ చేయడానికి వచ్చిందని ఒకరు. కానీ ఆమె ఏం చేయడానికి రాలేదురా నాయన, ఈ దేశంలో ఉన్నటువంటి ధర్మాన్ని కాపాడడానికి వచ్చింది ముందటికి అని చెప్పి చెప్తా ఉంటే కూడా ఆ ధర్మాన్ని నిలదీసేందుకు ఏ ఒక్క హైందవ సోదరుడు ఇలా బయటికి వెళ్ళి ఆమెను కాపాడుకునే ప్రయత్నం చేయటం లేదు. ఒకడంటాడు అఘోరి ఇట్లనే ఉండాలని, ఒకడు అంటాడు అయ్యగారు ఇట్లనే ఉండాలని. కానీ నేను చెప్తున్నా, ఎంతమంది హిందువుల మాంసాహారాలు తినట్లేదు, ఎంతమంది హిందువులను తప్పు చేయట్లేదు, ఎంతమంది బ్రాహ్మణులు ఈ రోజు తప్పు చేయట్లేదు, ఎంతమంది పూజారులు తప్పు చేయట్లేదు. ఇలా ముక్కమే తప్పు చేసినట్టు కాదు కదా. ఈ సమాజంలో దైవాన్ని కాపాడుకోవడానికి వచ్చినటువంటి, ధర్మాన్ని కాపాడడానికి వచ్చినటువంటి ఒక వ్యక్తి పైన ఇటువంటి మాటలు, అవాక్కులు చవాకులు నడుస్తా ఉన్నాయంటే నిజంగా మనందరం సిగ్గుతోటి తలదించుకోవాల్సిన పరిస్థితి. మీరందరూ కూడా ఈ అఘోరికి సపోర్ట్ చేయనటువంటి హిందువులు ఎవరైతే ఉన్నారో మీరంతా కాషాయం వీడి నల్ల వస్త్రాలు ధరించి మీరు బయటికి రండి. ఎందుకంటే ఆ కాషాయం అనే కంకణం కట్టుకున్న తర్వాత మీరు ఎవరు కూడా దానికి న్యాయం చేయట్లేదు కనుక మీరు హిందువులు అని చెప్పి చలామణి కావద్దు అని చెప్పేసి మాట్లాడుతారు. ఎందుకు రావద్దు ఇక్కడికి? ప్రతి ఒక్కరు మాట్లాడాలి కదా, ప్రతి ఒక్క హిందువు మాట్లాడాలి కదా.
ఆమె ఎవరి దగ్గరకు వచ్చి భిక్షం ఎత్తుకోలేదు కదా, ఎవరి దగ్గర భయభ్రాంతులకు గురి చేయలేదు కదా. ఆమె ఐఫోన్ వాడితే మీకెందుకు, కార్ వాడితే మీకెందుకు, ఆమె ఏం తింటే మీకెందుకు, ఆమె కొబ్బరిలు తాగినా నీళ్లు తాగినా పుర్రెలు ఏది చేసినా కూడా ఒక అర్ధరాత్రి వచ్చి మీ ఇళ్ళలోకి వచ్చి భయభ్రాంతులకు గురి చేయలేదు కదా. నిర్భయంగా ప్రజల మధ్యలోకి వచ్చి ఏదైతే ముత్యాలమ్మ గుడి ఉందో ఆ ముత్యాలమ్మ గుడిలో నిర్భయంగా వచ్చి నిలబడ్డటువంటి వ్యక్తి. ఆ రోజు ఎవరు మాట్లాడలేదు, ఒంటి కాలు మీద దీక్షలు చేసినప్పుడు ఎవరు మాట్లాడలేదు. మీరందరు ఎవరు, మీరందరు ఎవరు ఆమెను క్వశ్చన్ చేయడానికి అని చెప్పి ప్రశ్నించుకుంటే ఈ రోజున మళ్ళీ మీకు చెప్తా ఉన్నాం, ఒక థర్డ్ జెండర్ అంటే సాక్షాత్ మహాశివుడి రూపం అండి, అది మనకు తెలియదా? ఆ ఈశ్వరుడు అర్ధనారీశ్వరుడు కదా. మరి లోక సృష్టికర్త ఈశ్వరుడు అర్ధనారీశ్వరుడు అన్నప్పుడు ఆ ఈశ్వరుడు ఆమె రూపంలో వచ్చిందని మనం అనుకోవచ్చు కదా. కానీ అటువంటి మాటలు అనుకోం. ఎందుకు అనుకోం మనం? ఇక్కడ మనకేదో ఒక వ్యూవర్షిప్ రావాలి, లేకుంటే మనకి ఇంకేదైనా వైరల్ కావాలి, మనం అవమానించుకోవాలి, మనల్ని 10 మంది చూడాలి. కానీ ఒక్కటి చెప్తా ఉన్నా, ఇటువంటి అఘోరల్ని దైవ కారణం కోసం, లోక కళ్యాణం కోసం వచ్చిన వాళ్ళు అవమానిస్తే వాస్తవానికి నిజంగానే మనమందరం సర్వనాశనం అయిపోతాం. కాబట్టి ఆమెను కాపాడుకునే ప్రయత్నం చేయాలి. కాపాడుకునే ప్రయత్నంలో హిందువులే ముందుకు రావాలని చెప్పేసి మరి మరి హెచ్చరిస్తూ చెప్తా.